V S three sixty nine T V news కి స్వాగతం.
రజకులకు సామాజిక రక్షణ చట్టం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇసుకల గ్రామం లింగస్వామి హత్య నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇస్కాల గ్రామానికి చెందినటువంటి చాకలి లింగస్వామిని నిన్న సాయంకాలం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ప్రాంతంలో ఆయన సొంత వ్యక్తిగత పనుల నుంచి పాములపాడు నుంచి ఇస్కాల వెళ్తుండగా ఎస్ఆర్ఎంసి కాలువ దగ్గర అతి కిరాతకంగా దాడి చేయడమే కాకుండా పాశవికంగా హత్య చేశారు. దయచేసి పోలీసు ఉన్నతాధికారులు ఖచ్చితమైనటువంటి నిందితులను సీసీటీవీ కెమెరాల ద్వారా ఏడు గంటల ప్రాంతం నుంచి హత్య జరిగిన ప్రాంతం సమయంలో తీసి నిందితులను వెంటనే అరెస్టు చేయకపోతే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం, ఎస్పీ దగ్గరికి తీసుకెళ్తాం. ఈ కేసుని అతి త్వరలో తేల్చాలని చెప్పేసి పాములపాడు మండలం రజక సంఘం తరపు నుంచి మేము పోలీసు ఉన్నతాధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఎందుకంటే రజకుల మీద ఈ విధంగా దాడులు జరగడం చాలా ఘోరమైన హేయమైన చర్య సార్. దయచేసి లింగస్వామి అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, మీకు తెలుసు, గ్రామంలో తెలుసు, మండలంలో తెలుసు, ఈ రెండు తాళాలకు తెలుసు లింగస్వామి అనే వ్యక్తి ఎటువంటి వ్యక్తి అనేది. మరి అటువంటి ఒక మంచి వ్యక్తి మీద ఈ విధంగా దాడి చేయడం చాలా ఘోరం, హత్య చేయడం చాలా అమానుషం. దయచేసి పోలీసులు చర్య తీసుకొని ఈ యొక్క కేసుని త్వరగా పురోగతిని తేల్చాలని చెప్పేసి పాములపాడు రజక సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. శీలం శ్రీనివాసులు, రజక సంఘం నాయకులు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇస్కాల గ్రామానికి చెందిన చాకలి లింగస్వామి అనే వ్యక్తిని మండలం నుంచి స్వగ్రామానికి వెళ్తుండగా దారిలో కొంతమంది చాకలి లింగస్వామిని చాలా ఘోరంగా హత్య చేయడం జరిగినది. అయినా ఇప్పటిదాకా నిందితులు ఎవరు అనేది ఈ యొక్క రజక లింగస్వామి అనే వ్యక్తిని ఆయన కేవలం ఆయన వ్యాపారం చేసుకునేవాడే తప్ప గ్రామంలో కానీ, మండలంలో కానీ, తాలూకాలో కానీ ఎక్కడే కానీ ఆయనకి ఎవరితో కూడా వ్యక్తిగత కక్షలు అనేటివి లేవు. అయితే నిన్న జరిగినటువంటి సంఘటనలో నిందితులు చాలా ఘోరాతి ఘోరంగా కిరాతకంగా లింగస్వామిని ఆ విధంగా చేయడం చాలా హేయమైన చర్య. దీనిపైన పోలీసు ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకొని చాకలి లింగస్వామి కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా లింగస్వామిది గుర్తించవలసిందిగా పోలీసు ఉన్నతాధికారులను చాకలి లింగస్వామి కుటుంబ సభ్యుల తరపున, రజక సంఘం తరపున మేము పోలీసు ఉన్నతాధికారులందరినీ వేడుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ కేసును దయచేసి త్వరగా తేల్చాలని చెప్పేసి, చాకలి లింగస్వామి కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా పత్రికా సోదరులకు మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మేము వేడుకుంటున్నాం సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు సార్. ఇద్దరు ఆడపిల్లలు సార్. గత రెండు సంవత్సరాల క్రితం కొడుకు కూడా చనిపోయాడు సార్. ఇంటర్మీడియట్ చదువుతున్నాడు అయిపోయింది సార్. ప్రస్తుతానికి ఇద్దరు ఆడపిల్లలు సార్.
లేనా కొంచెం బాగా సంపాదించుకుంటే వాడిని లేపాలా, వైద్యం లేపాలా, ఏముంది కానీ మరి.
జనం ఆడమతున్నారు, ఆడమతున్నారు కానీ కానీ పడిపోయిన వాళ్ళ లేదు, సంవత్సరం. లేదు. సంవత్సరం.